నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత రెండు మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా నడుస్తుంది. అయితే అమరావతి ప్రజలపై కానీ మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన సాక్షి ఛానల్లో కొమ్మినేని శ్రీనివాసరావు అండ్ జర్నలిస్టు కృష్ణంరాజు గారు ఏపీ మహిళలపై, అమరావతి ప్రజలపైన అనుచిత వ్యాఖ్యలు చేయడం, దీని మీద స్పందించి ఏపీ ప్రజలు కావచ్చు, మహిళలు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఆయన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేశారు. మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు కొమ్మినేని శ్రీనివాస్ అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయ్యి ఏపీ పోలీసులు విజయవాడకి తరలిస్తున్నారు. అయితే కృష్ణంరాజు పరారీలో ఉన్నాడు. తర్వాత ఆయన ఎప్పుడు అరెస్ట్ అవుతాడో తెలియదు కానీ సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆయన పరారీలో ఉన్నట్టు మనకైతే సమాచారం వస్తుంది. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మనం గత రెండు మూడు రోజుల నుంచి చూస్తున్నాం, సాక్షి ఛానల్లో డిబేట్ జరిగింది. డిబేట్లో కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజు ఆ డిబేట్లో మాట్లాడుకుంటూ అమరావతి ప్రజల మీద కావచ్చు, మహిళల మీద కానీ అనుచిత వ్యాఖ్యలు మాట్లాడటం జరిగింది. అయితే అది ప్రజలు స్పందించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఏపీ ప్రజలందరూ. చేస్తే మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక కృష్ణంరాజు వాళ్ళు ఇంటికి వెళితే ఏపీ ప్రజలు కానీ మహిళలు కానీ ఇంటికి వెళితే పరారీలో ఉన్నారని మనకు వార్త వచ్చింది. అయితే ఈ రోజు కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్ట్ చేశారు. తర్వాత ఇంకా పరిణామాలు ఎలా ఉంటాయంటే ఏం చెప్తారు సార్?
గత రెండు మూడు రోజుల నుంచి చూసినట్టయితే ఏపీ ప్రజలకు సంబంధించి ఏదైతే ఈ వ్యాఖ్యలు చేయడం జరిగిందో ఈ వ్యాఖ్యలకు సంబంధించి మహిళలు రగిలిపోతున్నారని చెప్పొచ్చు. తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. సాక్షి ప్రారంభం నుంచి కూడా కేఎస్ఆర్ షో పేరుతో కొమ్మినేని శ్రీనివాసరావు మార్నింగ్ న్యూస్ పేపర్లకు సంబంధించిన డిస్కషన్ చేస్తూ చాలామంది గెస్ట్లను పిలుస్తుంటారు. తనొక ఈ టీవీ మీడియా కంటే కూడా పత్రికల్లో పనిచేసిన అనుభవం ఉంది. ఒక యాభై మంది సీనియర్ జర్నలిస్టులో చూసుకుంటే అతను కూడా ఒక సీనియర్ జర్నలిస్టు. ఒక సీనియర్ జర్నలిస్ట్ అయ్యండి ఈ విధమైన వ్యాఖ్యలు చేస్తున్నప్పుడు ఖండించకపోవడం తప్పు అనేది చాలామంది అభిప్రాయపడ్డారు. తను సాక్షి మీడియాకు చేస్తున్నందువల్ల ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి అనుకూలమైన వార్తలే చేస్తూ ఉంటారు. అనుకూలమైన వార్తలు చేయడం వేరు, మిగతా వారిని విద్వేషరహితంగా చేయడం వేరు. అనుకూలమైన వార్తలు ఎన్నైనా చేసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గతంలో చేసిన పనులు కానీ ఏమైనా మంచి పనులు ఉంటే మంచి పనులు, జగన్మోహన్ రెడ్డికి అనుకూలమైన వార్తలు ఇవన్నీ చేస్తే చేయొచ్చు. కానీ యువతలి వాళ్ళని విద్వేషపూరితంగా చేసే డిస్కషన్స్ని అలౌ చేయడం అనేది ఒక యాంకర్గా, ఒక సీనియర్ జర్నలిస్ట్గా, గతంలో పాత్రికేయ వృత్తిలో ఉన్న జర్నలిస్ట్గా అతన్ని తగని పని. మనం చూసుకున్నట్టయితే ఆ రోజు లైవ్ డిబేట్కి సంబంధించి మనం ఒకసారి దేశ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఆ చర్చను చూడడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే చంద్రబాబు నాయుడు ఒక వ్యాఖ్యానం చేయడం జరిగింది. అమరావతి దేవతల రాజధాని అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి ఒక ఇది కూడా ఉంది. అమరావతిని డిసైడ్ చేసినప్పుడు, పేరును డిసైడ్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఎవరి పేర్లు పెట్టినప్పటికీ విమర్శల పాలవుతాం కాబట్టి ఇది దేవతల రాజధాని, దేవేంద్రుడు పరిపాలించిన కాబట్టి మనం అమరావతి అని పేరు పెట్టుకుందామని చెప్పి అప్పుడు పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు అమరావతి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. త్వరలో ఈ ఐదేళ్ల కాలంలోనే అమరావతిని పూర్తి చేసి ప్రజలకు అందిద్దామనే సదుద్దేశంతో అమరావతిని దేవతల రాజధానిగా పోల్చడం జరిగింది. అందులో ఎలాంటి తప్పు లేదు. దేవతల రాజధానిగా పోల్చడం వల్ల ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రతిష్టనే పెరిగే అవకాశం ఉంటుంది. ఇలాంటి సందర్భంగా వాళ్ళు చర్చ చేపట్టిన సందర్భంగా చంద్రబాబు నాయుడు ఇలా పొగిడాడు అని కొమ్మినేని కేఎస్ఆర్ ఏదైతే షోలో చెప్పడం జరిగింది, దానికి కౌంటర్గా కృష్ణంరాజు, ఆయన కూడా సీనియర్ జర్నలిస్ట్గా చెప్పుకుంటున్నారు, కానీ ఆయన ఎక్కడ పనిచేసిండో మనకు పెద్దగా తెలియదు, కానీ సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకుంటున్నారు. ఆయన అన్నది ఏంటంటే దేవతల రాజధాని కాదు ఇది, వేశ్యల రాజధాని, సెక్స్ వర్కర్ల రాజధాని అని ఒక రిపోర్ట్ అని చెప్పి ఆ సందర్భంగా కొమ్మినేని అలా అనొద్దు, అలా అనడం వల్ల నీ మీద టీడీపీ సోషల్ మీడియా నిన్ను విరుచుకుపడుతుందని చెప్పింది, కానీ అది తప్పు అని చెప్పలే. దానికి ఆయన ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే ఆ ఒక రిపోర్ట్ వచ్చింది, ఇండియా టుడే రిపోర్టు లేదంటే టైమ్స్ now times India రిపోర్ట్లో ఇట్లా వచ్చిందని చెప్పడం జరిగింది. అంటే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకునే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఒక సీనియర్ జర్నలిస్ట్గా, ఒక గతంలో పనిచేసిన అనుభవం ఉన్న ఒక జర్నలిస్ట్గా అలాంటి డిబేట్ను వెంటనే ఆపాల్సిన అవసరం ఉండే వెంటనే తాను ఈ విధంగా వ్యాఖ్యానించిన అతన్ని ఆ డిస్కషన్ నుంచి బయటికి పంపించాల్సిన అవసరం ఉంది. ఒకవేళ తను నిజంగానే పూర్తిగా నిష్పక్షపాతంగా ఉన్న జర్నలిస్టు, సీనియారిటీ ఉన్న జర్నలిస్ట్ అని చెప్పుకున్నట్టయితే అప్పుడే కనుక అతని డిబేట్ నుంచి బయటికి పంపించి ఈ వ్యాఖ్యలు చేయడం నా సారథ్యంలో నేను డిస్కస్ చేస్తున్న సమయంలో ఇలాంటివి చేయడం అనేది మంచి పద్ధతి కాదు. అందుకు నేను అమరావతి ప్రజలకు కానీ అక్కడ ఉన్న మహిళలకు నేను క్షమాపణ చెప్తున్నాను, ఇలాంటి డిబేట్లు మరొకసారి తప్పులు జరగకుండా చూసుకుంటా అని చెప్పి వెంటనే కనుక కొమ్మినేని శ్రీనివాసరావు కనుక అప్పుడే కనుక ఆ డిబేట్ మధ్యలోనూ డిబేట్ అయిపోయిన తర్వాత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఉంటే అయిపోయేది. ఎవరు కూడా దాని మీద అంత రియాక్షన్ వచ్చినప్పటికీ అంత రియాక్షన్ వచ్చేది. కానీ అది జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అమరావతికి సంబంధించిన మహిళలు ఒక్కసారి బగ్గుమన్న తర్వాత తర్వాత అయినా కనీసం నెక్స్ట్ డే రోజు దానికి బేషరతుగా క్షమాపణ చెప్పిండు. అంటే బేషరతుగా క్షమాపణ చెప్పలేదు. కృష్ణంరాజు అనే వ్యక్తి ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. క్షమాపణ చెప్పకుండా ఈ విధంగా రిపోర్ట్ వచ్చింది, రిపోర్ట్కు అనుగుణంగానే నేను మాట్లాడానని చెప్పాడు తప్పిస్తే మహిళలను కించపరిచినట్టు కానీ నేను బాధపడుతున్నారు వాళ్ళు, వాళ్ళకి నేను క్షమాపణ చెప్తున్నాను అనే పదాన్ని అతను వాడలేదు. సరే, అతను వాడలేదు వదిలేసినా కానీ నేను ఒక ఛానల్ నడిపిస్తున్న ఒక సిఈఓ పోస్ట్లో లేనప్పటికీ పూర్తి ఛానల్ బాధ్యతలు నిర్వహిస్తున్న కొమ్మినేని శ్రీనివాసరావు నెక్స్ట్ డే రోజు కనీసం మళ్ళీ ఏదైతే కృష్ణరాజు చెప్పిండో అదే ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాడు. ఇది ఇండియా టుడేలో వచ్చింది, ఇందులో రిపోర్ట్ వచ్చింది, దీన్ని ఈ విధంగా ఉంది, అందుకే అతను చెప్పాడని చెప్పే ప్రయత్నం చేశాడు. కానీ అమరావతికి సంబంధించిన మహిళలకు కించపరిచినట్టుగా ఉంది, నేను క్షమాపణ చెప్తున్నాను బేషరతుగా, నన్ను మన్నించండి అని చెప్పి ఎలాగూ అతను చెప్పలేదు. ఇక అప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ఒత్తిడి పెరిగింది. మహిళల నుంచి చాలా చోట్ల కేసులు నమోదవడం జరిగింది. దాంతో ప్రభుత్వం అరెస్టు చేయకపోతే ప్రభుత్వాన్ని కూడా విమర్శించే స్థాయికి మహిళలు వెళ్ళారు. ఈ ఈ కారణాల దృష్ట్యా ప్రభుత్వం వెంటనే రంగంలోకి దిగి నాన్ బెయిలబుల్ అరెస్టుకు కొమ్మినేనిని అరెస్ట్ చేయడం జరిగింది. మీరు చెప్పినట్టుగా కృష్ణంరాజు అనే వ్యక్తి ఎప్పుడైతే ఒక వీడియో రిలీజ్ చేసి తప్పించుకు తిరుగుతున్నాడో అతను ఇప్పుడు బయట తిరుగుతున్నాడు. అతను ఇప్పుడు అందుబాటులో లేడు, పోలీసులకు అందుబాటులో లేదు. ఖచ్చితంగా పోలీసులు అతన్ని కూడా అరెస్ట్ చేస్తారు. కొమ్మినేని అరెస్ట్ చేసిన తర్వాత చేశారు కాబట్టి నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేసే అవకాశం ఉంది. జనరల్గా మహిళలు మహిళలకు సంబంధించిన కేసులు వచ్చినప్పుడు ఖచ్చితంగా పోలీసులు నమోదు చేసే కేసులు నాన్ బెయిలబుల్ కేసులే ఉంటాయి. అతని మీద ఏ ఏ కేసులు పెట్టారని మనం తెలియకపోయినప్పటికీ మహిళలను కించపరిచే విధంగా మాట్లాడిన కేసులకు సంబంధించి సీరియస్ కేసులు నమోదు చేసే అవకాశం అయితే కొమ్మినేని శ్రీనివాసరావు మీద ఉంటుంది.
ఇప్పుడు ఏపీ ప్రజలందరూ కావచ్చు, అమరావతి మహిళలు కావచ్చు, సార్ ఇప్పుడు భారతీ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలని ప్రజలు కోరుతున్నారు. సో ఇప్పటి వరకైతే స్పందన లేదు. సో మరి ముఖ్యంగా చూసుకుంటే వైసీపీ నేతలోని ఎట్లా ఎటువంటి సంబంధం లేకుండా స్పందన లేకుండా ఉన్నారు. ఎలా చూడాలి సార్ అసలు? ఇంతకుముందు గతంలో ఇదే చేబ్రోలు కిరణ్ అరెస్ట్ చేస్తే, అంటే అరెస్ట్ చేయకముందు అంటే ఒక మహిళ మీద మాట్లా అసభ్యకరంగా మాట్లాడండి ఇమ్మీడియట్గా పార్టీ సస్పెండ్ చేసింది. మరి ఇప్పుడు మహిళలు ఏపీ ప్రజల మీద కావచ్చు, మహిళల మీద కావచ్చు, అమరావతికి సంబంధించి అసభ్యకరంగా మాట్లాడితే ఇప్పుడు ఆ ప్రజలు కూడా అంటే భారతీ రెడ్డిని క్షమాపణ చెప్పమని ప్రజలు కోరుతుంటే అసలు ఎక్కడ కూడా స్పందన లేదు. వైసీపీ నేతలు కావచ్చు, భారతీ రెడ్డి అంటే స్పందన అయితే లేదు. ఎట్లా చూడాలి సార్ దీన్ని?
అసలు ప్రజలు కోరాల్సిన అవసరమే లేదు. తను ఒక మహిళ, తోటి మహిళలను కించపరుస్తూ ఒక చర్చ సాగుతున్నప్పుడు అందరికంటే ముందుగా వచ్చి తనే ఛానల్ తరపున, ఎందుకంటే ఛానల్ తనే నడిపిస్తుంది, భారతీ రెడ్డి ఆధ్వర్యంలోనే ఛానల్ నడిపిస్తుంది. అందులో జరిగే అన్ని కార్యక్రమాలకు, డిబేట్లకు, డిస్కషన్స్కు ప్రతి దానికి తను బాధ్యత వహించాల్సి ఉంటుంది. వెంటనే వచ్చి ప్రజలు కోరకముందే, మహిళలు కోరకముందే మా ఛానల్లో ఇలా ప్రసారమైంది, వారి తరపున నేను మహిళలకు, అమరావతి మహిళలకు క్షమాపణ చెప్తున్నానని చెప్పి ముందుగా చెప్పాల్సి ఉండే, కానీ ఇప్పటివరకు చెప్పలేదు. ఇప్పుడు కే కేఎస్ఆర్ను ఎలాగైతే అరెస్ట్ చేశారో, కృష్ణంరాజు మీద అయితే ఎలాగైతే కేసు నమోదు చేయబోతున్నారో, అతను అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధమైందో, ఖచ్చితంగా సాక్షి యాజమాన్యం మీద ఎవరైతే సాక్షిని నడిపిస్తున్నారో వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ వీళ్ళకి ఎంత బాధ్యత ఉందో ఖచ్చితంగా దాని యాజమాన్యానికి సంబంధించి యాజమాన్యానికి కూడా అన్ని బాధ్యతలు ఉంటాయి. కేసు వాళ్ళ మీద కూడా నమోదయ్యే అవకాశం ఉంటుంది. ఒక మహిళగా, సాక్షి ఛానల్ ఓనర్గా కాకుండా ఒక మహిళగా అయినా కనీసం భారతీ రెడ్డి ఇప్పటివరకు స్పందించలేదు. స్పందించాల్సిన అవసరం ఉండే. అంటే వాళ్ళు దీన్ని కేవలం రాజకీయంగా ఏదో బురద జల్లడానికి ఉపయోగించుకుంటున్నారు, రాజకీయంగా వాళ్ళు లబ్ధి పొందడానికి ఉపయోగించుకుంటున్నారనే కోణంలోనే ఆలోచిస్తున్నారు. కేఎస్ఆర్ మాటల్లో రెండో రోజు డిబేట్లో కూడా అదే వ్యాఖ్యానించాడు. కానీ అమరావతి మహిళలను కించపరిచామనే ఉద్దేశం తనకెక్కడ కూడా కనిపించలేదు. అంటే ఏదైనా మనం తప్పు మాట్లాడినప్పుడు క్షమాపణ ధోరణిలో కొంత వాళ్ళు అంటే తగ్గి మాట్లాడడం అది చేయాల్సి ఉండే. అదేది చేయకుండా ఇదంతా రాజకీయం, రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారనే వ్యాఖ్యలు కొమ్మినేని శ్రీనివాసరావు కూడా చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా కూడా భారతీ రెడ్డికి సంబంధించి కానీ సాక్షి యాజమాన్యాన్ని కూడా ఖచ్చితంగా కేసు నమోదు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది.
Okay, thank you sir.